సిల్ టైర్ ఉంది సార్. గ్లాసులన్నీ టాటా కంపెనీ ఉన్నాయి. ఒరిజినల్ గ్లాస్ సార్ ఇది కూడా. సిబి. గ్లాసులు ఏం రీప్లేస్ కాలేదు. ఇగో సిబి, ఇది కూడా సిబి. మొత్తం బండి అన్టచ్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో డోర్ కూడా చూసుకోరు, కింద ఎక్కడ రస్టింగ్ కూడా ఏం లేదు. Original door sir. ఈ టైర్ కొంచెం తక్కువ ఉంది, ముంగట టైర్ సిల్ టైర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. కింద షోరూమ్ నుంచి వచ్చిన డోరే. బండికి 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. ఇగో ఇందులో సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు. ఇంగో బ్యాక్ రోలో 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తం జెన్యున్ ఉంది. వెనకాల కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇగో టాటా కంపెనీ గ్లాసులకు ఈ 3 సింహం బొమ్మలు ఉంటాయి, చూసుకోర్రి. ఇగో కంపెనీ నుంచి వచ్చిన గ్లాసు సిబి. ఇగో రివర్స్ కెమెరా. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా ఏం లేదు సార్. మొత్తం చూసుకోర్రి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు డిక్కీలో. స్టెప్నీ టైర్ ఇప్పటివరకు కిందికి దిగలేదు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది సార్ పైననే. వెనకాల స్టిక్కర్లు కూడా ఊసిపోలేదు. ఓకే సార్, టైర్లు ఓకే ఉన్నాయి. 70-80% ఉంటాయి బ్యాక్ టైర్లు. ఫ్రంట్ టైర్లు ఏమో సిల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ గ్లాసు కూడా సిబి సిరీస్ ఉంది, ఒరిజినల్. Air bag.
బండికి 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. XZA variant, XZ plus అయితే సన్ రూఫ్ వస్తుంది అనుకుంటా దీనికి. ఈ డోర్ కూడా చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. డోర్ ఒరిజినల్, ఈ గ్లాసు కూడా ఒరిజినల్. Push button start. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, నావిగేషన్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది. ఇది హ్యాండ్ బ్రేకు, ఇది కొంచెం హ్యాండ్ బ్రేక్ పెద్దగా వస్తుంది. ఆటో గేరు బండి. 42,520 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనక టైర్లు 70-80% ఉంటాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. దించు దించు బస్. ఇక ఫ్రంట్ పోర్షన్ చూసుకోరు సార్. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. ఇది అడ్డపట్టి, దీన్ని శశి కనబడది, లోపలికి ఉంటుంది. ఇవన్నీ ప్లాస్టిక్ ఐటెం కింద. శశి ఓకే ఉంది. Left side apron okay. Left side bonnet కూడా ఒరిజినల్ సార్. బానట్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, కావాలంటే ఇక బోల్ట్ చూసుకోరి. Right side apron original, right side chassis okay. ఇక ఇంజన్కు ఉన్న స్టిక్కర్లు కూడా ఇంక ఊసిపోలేవు, ఈ పైప్ కింద కనబడతాయి. ఈ ఫ్రంట్ పొజిషన్ స్టిక్కర్స్. ఈ 2.20 లీటర్ ఈ డీజిల్ ఇంజన్ ఇది సార్. పట్టుకోవచ్చు
పట్టుకోండి పట్టుకోండి.
కొంచెం బ్యాక్ నేను కనబడుతున్నానా? కొంచెం కెమెరా పైకి అన్న, పైకి పైకి.
బొమ్మ
ఓకేనా? నేను కనబడుతున్నానా?
మీరు కనబడుతున్నారు.
ఏమైనా కటింగ్ అవుతుందా తలనో?
ఏం లేదు, ఫుల్గా ఉంది, నీట్గా ఉంది, నీట్గా ఉంది చూడండి, కరెక్ట్గా ఉంది.
అట్లే ఉండు. ఓకే,
కరెక్ట్ సెంటర్లో ఉంది కరెక్ట్గా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 27 ఫిబ్రవరి 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఇది TATA HARRIAR ఆటోమేటిక్ బండి, 2021 October manufacturing, November registration, 2036 November వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. ఇక్కడైతే 2031 నవంబర్కు జీవితకాలం అయిపోతుంది. ఢిల్లీ బండి, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 42,000 చిల్లర రీడింగ్ ఉంది. Reading showroom track, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం సిబి సిరీస్ గ్లాసులే ఉన్నాయి, టాటా కంపెనీ. బండికి 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. ABS brake, 4 power windows, power steering, 4 auto విండోసే ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బంపర్ నుంచి బంపర్ వరకు ఎక్కడ ఏ పీసు కానీ రిప్లేస్ లేదు. ఒరిజినల్ బండి. Tata Harrier 2.0 litre diesel engine, automatic, 2021 10వ నెలల తయారైంది. 2021 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2024 11వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కేవలం 42,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 15,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. గ్రే కలరు, డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్, 42,000 తిరిగింది. TATA HARRIER XZA variant ఇది. XZA variant, stepney unused ఉంది. ముంగట రెండు సిల్టర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 70% ఉంటాయి. ఆటోమేటిక్ కారు, డీజిల్ బండి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీలో 15,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. నేను ఇక్కడనే ఉన్నా కాబట్టి. ఇప్పుడు నేను ఈ రోజు సాయంత్రం రిటర్న్ అవుతున్నా. నాలుగు వెహికల్స్ తీసుకున్నాం. నాకు ఒకసారి ఆఫ్రికా నుంచి డబ్బులు పంపించిండు, ఎస్క్రాస్ తీసుకున్నా. ప్లస్ నేను నిన్న ఒకటి 2019 డిసెంబర్ది పర్పుల్ కలర్ది W7 బండి పెట్టినా, కేవలం 36,000 కిలోమీటర్ తిరిగింది. ఎవరో అదృష్టవంతులు కొనుక్కునేటోళ్ళు అనుకుంటే అది నేనే కొనుక్కున్నా. ఎందుకంటే నేను ఆ తమ్ముడు రిటర్న్ రాగా ఒకటి హోండా జాజ్ తీసుకొని వచ్చిండు. ఆ జాజ్ వాళ్ళకి ఇచ్చేసి మిగతా బ్యాలెన్స్ ఇచ్చి ఆ బండి నేను తీసేసుకున్నా. అట్లనే ఒకటి నెల్లూరు వాళ్ళు క్రేటాకు డబ్బులు పంపితే ఒక క్రేటా తీసుకున్న, ఒకటి కరీంనగర్ వాళ్ళు i20కి డబ్బులు పంపిస్తే i20 Asta తీసుకున్న. ఇప్పటి వరకు నాలుగు బండ్లు అయినాయి. ఇంకా సాయంత్రం వరకు ఉంటాం. ఏదైనా ఇంకో వాళ్ళ కస్టమర్ పైసలు పంపితే ఇంకో వెహికల్ తీసుకొని వస్తాం, లేకపోతే ఈ నాలుగు బండ్లు తీసుకొని బయలుదేరుతా. ఈ బండి మాత్రం అమ్మకానికి ఉంది సార్. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా ముగ్గురు అన్నదమ్ములలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. టాటా హారియర్ 2021 10వ నెలలో తయారైంది. 2021 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2036 వరకు జీవితకాలం ఉంటుంది. లైఫ్ ట్యాక్స్ దీనికి వచ్చేసి 2.5 నుంచి 3 లక్షల లైఫ్ ట్యాక్స్ వస్తుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 15,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 42,000 కిలోమీటర్ తిరిగింది. TATA HARRIER XZA variant ఇది. ఆటోమేటిక్ బండి, సన్ రూఫ్ తప్ప అన్ని ఉంటాయి బండ్లే. కస్టమర్ ధర 15,50,000, ఢిల్లీ ప్రైస్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ములలో ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. ఇక్కడనే ఉంటే 20,000 కమిషన్ తీసుకుంటా. మీకోసం ఈ బండి కోసం రావాలంటే 25,000 కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you sir.